నమస్కారం, DAR FOCUS news కి స్వాగతం. వేర్వేరు ప్రమాదాల్లో ముగ్గురి దుర్మరణం. జిల్లాలో వేర్వేరు చోట్ల శుక్రవారం జరిగిన రోడ్డు ప్రమాదాల్లో ముగ్గురు మృతి చెందారు. సంగం మండలం దువ్వూరు వద్ద నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై శుక్రవారం వేకువజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు దుర్మరణం చెందగా ఓ బాలిక కాలు విరిగింది. పోలీసులు తెలిపిన వివరాల మేరకు ఏలూరు జిల్లా మందవలస మండలం పెనుమలంక గ్రామానికి చెందిన జె నాగరాజు కొన్నేళ్లుగా సంగం మండలం శంకరవీర రాఘవపురంలో చేపల చెరువులను కౌలుకు నిర్వహిస్తున్నారు. స్వగ్రామంలో ఉన్న తన కుమార్తెలు అనసూయ, ప్రశాంతి, మనవరాలు స్మైలీని తీసుకుని రైల్లో నెల్లూరుకు వచ్చారు. బస్సు కోసం వేచి ఉండగా ఓ వ్యాను రావడంతో అందులో ఎక్కారు. దువ్వూరు శివారులో గేదెలు అడ్డు రావడంతో వ్యాను వాటిని ఢీకొట్టింది. ఈ ఘటనలో డ్రైవర్ పక్కన కూర్చున్న నాగరాజు అక్కడికక్కడే మృతి చెందారు. నెల్లూరు నగరంలోని వెంకటేశ్వరపురానికి చెందిన డ్రైవర్ ఏకొల్లు శ్రీనివాస్ తీవ్రంగా గాయపడ్డారు. పోలీసుల సాయంతో అంబులెన్స్లో తరలిస్తుండగా మార్గమధ్యంలో మృతి చెందారు. ప్రమాదంలో నాగరాజు మనవరాలు స్మైలీ కాలు విరిగింది. పోలీసులు కేసు నమోదు చేసి పోస్ట్మార్టం నిమిత్తం మృతదేహాలను వైద్యశాలకు తరలించారు. నాగరాజు కుమార్తె అనసూయ గర్భిణి కావడంతో ఆమెను శంకరవీరరాఘపురానికి తీసుకువెళ్లేందుకు వెళ్లి తిరిగి వచ్చే క్రమంలో ఆయన మృతి చెందడంతో వారి కుటుంబం తీవ్ర విషాదం నెలకొంది. ఆయన మృతదేహాన్ని బంధువులు వారి స్వగ్రామానికి తరలించారు. జాతీయ రహదారిపై ఆగి ఉన్న కంటైనర్ను మినీ లారీ ఢీకొనడంతో డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందిన ఘటన పట్టణ పరిధిలోని పెట్రోల్ బంక్ సమీపంలో శుక్రవారం ఉదయం జరిగింది. పోలీసులు వివరాల మేరకు కోవూరులోని చౌదరి పెట్రోల్ బంక్ సమీపంలో జాతీయ రహదారిపై ఆగి ఉన్న కంటైనర్ను కావలి వైపు మామిడికాయల లోడుతో వెళ్తున్న మినీ లారీ వెనుక నుంచి వేగంగా వచ్చి ఢీకొట్టింది. ప్రమాదంలో వాహనం పూర్తిగా ధ్వంసమవడంతో డ్రైవర్ క్యాబిన్లో చిక్కుకున్నారు. స్థానికులు గమనించి బయటకు తీసి 108 వాహనంలో నెల్లూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అప్పటికే డ్రైవర్ మృతి చెందినట్లు పోలీసులు పేర్కొన్నారు. క్లీనర్కు స్వల్ప గాయాలయ్యాయి. మృతుడు డ్రైవర్ మొగిలి సతీష్ చిలకలూరుపేట మండలం కావూరు గ్రామస్తునిగా గుర్తించామని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ తెలిపారు. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.